ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన వంటలు వండుకోవటానికి అన్నిటిలోనూ నూనె ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాం. మీరు ఒక రకమైన నూనె కంటే ఇంకో కొత్త రకమైన ఆయిల్ వచ్చింది, ఇది చాలా మంచిదంట అని ఆయిల్ బ్రాండ్స్ని మారుస్తున్నారు. కానీ మరి అసలు ఆయిలే వంటల్లో వాడకుండా మానేసే ప్రయత్నం చేయటం లేదు. అంటే ఆయిల్ వేయకపోతే వంటలు రావు అనేది ఒక అలవాటుగా మనకు ఉంది. కానీ వంటల్లో ఆయిల్ వాడటం బదులుగా మేగడ వాడుకోవటం అనేది ఆరోగ్యానికి అనేక విధాలుగా లాభాన్ని కలిగించే అవకాశం ఉంది. అందుకని నేను ఎప్పుడూ వంటల్లో మేగడ తాలింపు వేసుకోండి అంటుంటాను. మరి ఆయిల్ వాడటానికి దాని బదులుగా మేగడ వాడటానికి ఉన్న డిఫరెన్స్ మీకు అర్థమైతే మీరు కూడా మారతారు. 100 గ్రాములు ఆయిల్ తీసుకుంటే 100 గ్రామ్స్ ఫ్యాటే అందులో ఉంటుంది. ఇక ఆయిల్లో కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ ఇతరవేమీ ఉండవు. కేవలం కొవ్వు మాత్రం ఒక్కటే ఉంటుంది. నీటి శాతం కూడా ఏమీ ఉండదు. మరి అలాంటి నూనెను మనం తీసుకుని ఒక బాండిలో కానీ గిన్నెలో కానీ వేసి మరిగిన తర్వాత తాలింపు వేస్తాం, లేకపోతే కూరగాయ ముక్కలు వేస్తాం, ఇతర పదార్థాలు వేస్తాం. నూనె 230 నుంచి 260 డిగ్రీలు వేడెక్కితే కానీ మరగదు. మరి అంత వేడికి గురైనప్పుడు ఈ లిపిడ్స్ అన్ని, ఇందులో ఉండే కొవ్వులన్నీ ఆయిల్లో ఉండేవి, ఆ హీట్కి అంటే 230-40 డిగ్రీల వేడికి ఈ లిపిడ్స్ పెరాక్సిడేషన్ జరుగుతాయి అన్నమాట, చెడిపోతాయి. అంటే కొవ్వులు కూడా చెడిపోతాయి అంత వేడికి గురయ్యేసరికి. అంటే ఆయిల్లో ఉండే 100 గ్రామ్స్ ఆయిల్లో 100 గ్రామ్స్ ఫ్యాట్స్ చెడిపోతాయి. ఆ చెడిపోయిన ఫ్యాట్స్ మనకి రక్తనాళాలు మూసుకుపోవటానికి, చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటానికి, మరి కొవ్వులు ఏమన్నా పేరుకోవటానికి గోడల మధ్యలో, ఇవన్నిటికీ కారణం. పక్షవాతాలు, గుండె జబ్బులకి, రక్త ప్రసరణ సంబంధమైన సమస్యలకు కారణం అన్నమాట. చివరికి ఆ మరిగిన ఆయిల్ వేసిన పదార్థాలను కూడా అంత వేడికి గురైన తర్వాత మనం వేస్తే, ఇప్పుడు మీరు జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు ఇట్లాంటివన్నీ వేస్తారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ ఆ వేడికి ఈ మసాలా దినుసుల్లో ఉండే పోషక విలువలు, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా నశిస్తాయి, ఔషధ గుణాలు కూడా నశిస్తాయి. అందుకని అంత నష్టం జరుగుతుంది. చివరికి మాంసకృత్తులు కూడా దెబ్బతింటాయట అంత హీట్కి గురవటం వల్ల. కాబట్టి ఆయిల్ వెరైటీలు మార్చటం కాదు, ఆయిల్ లేకుండా వంటలు చేసుకోవడానికి అలవాటు పడండి. దానికి ప్రత్యామ్నాయం మేగడ ఉపయోగించుకుంటే మంచిది. మరి 100 గ్రాముల మేగడలో ఏం పోషకాలు ఉంటాయి, దీనివల్ల నష్టం ఎందుకు ఉండదు, లాభాలు ఏమున్నాయి, ఈ విషయాలు మీకు ప్రత్యేకంగా ఈరోజు అందించబోతున్నాం. 100 గ్రాముల పాల మీద మేగడ తీసుకుంటే అందులో ఉండే పోషకాలు, శక్తి 246 కిలో క్యాలరీలు, అదే ఆయిల్ తీసుకుంటే 900 కిలో క్యాలరీలు, అంటే 100 గ్రాముల మేగడ 246 శక్తి, 100 గ్రాముల ఆయిల్ 900 క్యాలరీల శక్తి. అందుకని కొద్ది ఆయిల్ వేసినా ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి, శక్తి అంత ఎక్కువ ఉంటుందన్నమాట. మరి ఇక ఇతర పోషకాల్లో చూస్తే తేమ శాతం ఏముంటుంది అని చూస్తే 100 గ్రాముల మేగడలో 68% నీటి భాగమే. అదే ఆయిల్ 100 గ్రామ్స్ తీసుకుంటే 100 గ్రామ్స్ ఫ్యాటే, తేమ శాతం ఉండదు. ఇక ఏదైనా ఉన్నా 1-2% తప్ప అసలు ఉండవు, సహజంగా నీటి శాతం ఉండదు. ఎందుకంటే ఆయిల్ని గింజల నుంచి వేరు చేసినప్పుడు గింజల్లో ఉండే కొవ్వు మాత్రమే బయటకు వస్తుంది. మరి ఆయిల్ని మనకి రిఫైన్ చేసినప్పుడు అట్లాంటి తేమ శాతాన్ని కూడా కొంతమంది సెపరేట్ చేసి తీసేస్తారు. అందుకని 100 గ్రామ్స్ ఆయిల్ అంటే 100 గ్రామ్స్ ఫ్యాటే, అందుకని నీటి శాతం ఉండదు. మేగడలో 68 గ్రాముల నీటి శాతం ఉంది, అంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇక పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ 4 గ్రాములు 5 గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి మేగడలో సుమారుగా. మాంసకృత్తులు 2 గ్రాములు, కొవ్వులు 25 గ్రాములు, అంటే ఫ్యాట్ 25 గ్రామ్స్ ఉంటుందన్నమాట సుమారుగా తీసుకుంటే. Calcium 100 milligrams, vitamin D3 42 international units, vitamin B12 0.16 micrograms. ఇవన్నీ మేగడలో ఉండే కొన్ని పోషకాలు. ఇక్కడ ప్రధానంగా మేగడ నేను పాల మీద తీసుకున్నది ఎందుకు వాడుకోమంటామంటే, మేగడలో ఉండే 68 గ్రాముల నీటి శాతం వల్ల మేగడని మనం బాండీలో వేసి లేకపోతే ఏదైనా కూరకి తాలింపు వేయటానికి గిన్నెలో వేసి వేడి చేస్తే ఇది 100 డిగ్రీల వేడికి వచ్చేసరికి మేగడ కరుగుతుందన్నమాట. అందులో నీటి శాతం తగ్గిపోతుంది, మేగడలో జిగురు బయటకు వస్తుంది. కానీ అదే నూనె 260 డిగ్రీల వేడి వరకు వెళితే తప్ప అది మరగదు. అంటే అంత వేడికి గురి అవ్వటం వల్ల అక్కడ పదార్థాలు నూనెలో ఉన్న అణువుల్లో ఉండే డిఎన్ఏలు కూడా డ్యామేజ్ అవటము, మనం అందులో వేసి వండిన తర్వాత మనం తినబోయే పదార్థాల్లో కూడా డిఎన్ఏలు కూడా ఆ హీట్కి డ్యామేజ్ అయిపోతాయి. అందుకని అలాంటి ఆహార పదార్థాలు తిన్నాక అందులో రిలీజ్ అయ్యే ఫ్రీ రాడికల్స్ అనేక జబ్బులు కారణమవుతుంటుంది. ప్రమాదం చిన్న ఏజ్లో ఎక్కువ ప్రమాదాలు జరగటానికి కూడా ఈ రోజుల్లో ఈ ఆయిల్ మరిగిన వాటి వాడకం ఎక్కువ అవటం. దాని బదులు మేగడ అనుకోండి, 80, 90, 100 డిగ్రీలు వేడెక్కేసరికి ఆ మేగడ కరిగిపోతుంది. అందులో మనం జీలకర్ర, ఆవాలు, అట్లాగే ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, ధనియాల పేస్ట్ ఇట్లాంటివి ఏ వేసినా కానీ ఇందులో ఉండే ఔషధ గుణాలు, ఏ లాభాల కోసం మనం వేస్తున్నామో, ఏ సువాసన రావాలని వేస్తున్నామో, ఇవేవి ఈ 80-100 డిగ్రీలు వేడిలో డ్యామేజ్ కావు. అంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇది తక్కువ వేసిన కమ్మటి సువాసన, నూనెకి వాసన ఏముండదండి, కానీ మేగడకి కమ్మటి వాసన ఉంటుంది.
కానీ మేగడలో కొలెస్ట్రాల్ ఉంటుంది కదా అనొచ్చు, నూనెలో కొలెస్ట్రాల్ ఉండదు. కానీ నూనెలో కొలెస్ట్రాల్ లేకపోయినా లోపలికి వెళ్ళి ఆ కొలెస్ట్రాల్ తయారవుతుంది. అదే మేగడలో కొలెస్ట్రాల్ డైరెక్ట్గా ఉంటుంది. 45 మిల్లీగ్రాములు పాల మీద మేగడలో కొలెస్ట్రాల్ ఉంటుంది. అంటే 100 గ్రాముల మేగడలో 45 మిల్లీగ్రాములు. ఇది చాలా కొంచెం. 100 గ్రాముల మేగడ ఒకరోజు వాడేసేయలేం కదా మనం, కొద్ది కొద్దిగా వాడుకుంటాం మేగడ అనేసరికి. నూనె ఇంత పోస్తారు, మేగడ కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఒక కోడిగుడ్డు తింటే ఆ ఎల్లోలో 220 మిల్లీగ్రాములు కొలెస్ట్రాల్ ఉంటుంది. అర కేజీ మేగడలో ఎంత కొలెస్ట్రాల్ ఉంటుందో ఒక కోడిగుడ్డు పచ్చసొన అంత ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని మనం వాడే లిమిటెడ్ మేగడకి నష్టమేమీ రాదు. పైగా మనం కర్రీస్ ఎక్కువ తింటాం మన పద్ధతిలో వండుకున్నప్పుడు. ఇందులో ఉండే పీచులు ఆ కొలెస్ట్రాల్ కూడా దొడ్లోకి మోషన్ ద్వారా లాక్కొచ్చేస్తాయి అన్నమాట. అడ్వాంటేజ్ ఇది ఫైబర్ ఫుడ్ మంచి విధానంలో వండుకు తింటే. అందుకని మీరు తాలింపుకు కానీ, కూరలు వండుకున్నా, వేపుళ్ళు చేసుకున్నా, స్నాక్స్ చేసుకున్నా, స్వీట్లు తయారు చేయాలి, అన్నిటికీ మేగడ వేసుకోండి, బాగుంటుంది. ఆ మేగడ వల్ల బ్రెయిన్ కూడా చాలా మంచిదే, నష్టం లేదు. ఎందుకు అంటే మేగడలో ఉండే కొవ్వుల్లో స్పెషల్గా palmitic acid, elaidic acid, vaccenic acids ఇలాంటివన్నీ స్పెషల్గా ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తాయంటే మెదడులో కొత్త కణ నిర్మాణానికి భలే ఉపయోగపడతాయి అన్నమాట. అట్లాగే కణం హెల్దీగా పనిచేయటానికి బాగా మంచి మెటీరియల్ ఇవన్నీ అన్నమాట. అలాగే మెదడు నుంచి సమాచారం నరాల ద్వారా శరీరానికి, శరీరం నుంచి సమాచారం మెదడుకి వెళ్ళే నరాల వ్యవస్థ connection, cell to cell connection హెల్దీగా ఉండటానికి యాసిడ్స్ బాగా ఉపయోగమట. ఇవి డ్యామేజ్ కావు. 80 డిగ్రీలు, 60 డిగ్రీలు, 100 డిగ్రీలు వేడిలోపే మేగడ మరుగుతుంది కాబట్టి, మేగడ కరుగుతుంది కాబట్టి. అదే నెయ్యికైతే మళ్ళీ ఎక్కువ వేడెక్కితే కానీ నెయ్యి మరగదు, అందులో తేమ పోయే వరకు మరిగించాలి, మరిగించాలి, అప్పుడు తేడాలు వస్తాయి. అందుకని మేగడ కట్టాటి నష్టం ఉండదు కాబట్టి నేను వాడుకోమని చెప్పేది మీకు. అందుకని పిల్లలకు కూడా మేగడ పెడితే బ్రెయిన్కి నరాలకి చాలా మంచిదన్నమాట, ఇది నష్టమేముండదు. అందుకని అలాంటి మేగడ పాల మీద మన ఇంట్లో వచ్చేది మనం వాడుకుంటే మంచిది. పాల మీద మనకు దొరకదు, మనం ఎక్కువ వాడట్లేదు, మనకు రావట్లేదు అనుకోండి, అలాంటప్పుడు సాల్ట్ వేయకుండా క్రీమ్ మార్కెట్లో దొరుకుతుంది. అలాంటి క్రీమ్ తెచ్చుకోండి. అది కొద్దిగా మన పాల మీద మేగడ కంటే కొంచెం నీటి శాతం ఇంకా తగ్గించి అమ్ముతుంటారు. దాన్ని కొద్ది మోతాదులో వాడుకుంటే సరిపోతుంది. పాల మీద మేగడ కొద్దిగా పాలతోనూ కాస్త నీటి శాతంతో ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏమీ కాదు. బయట మార్కెట్లో మేగడ కొంచెం వాడుకుంటే చాలు. అంటే మనకి ఆ మేగడ వేసి తాలింపు వేసిన పోషకాలు, అందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ తాలింపులో వేసే పోవు.
కూరగాయ మొక్కలు 100 డిగ్రీల వేడి కంటే గురి కావు కాబట్టి మేగడేసి వండటం వల్ల పోషకాలు దెబ్బతినవు, ప్రోటీన్లు కానీ కొవ్వులు కానీ ఏవి నష్టం జరగకుండా, యాంటీ ఆక్సిడెంట్స్ డ్యామేజ్ అవ్వకుండా మనకు చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనందరం కూడా మన చేతులతో ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం మంచిది కాదు. తెలుసో తెలియక అలవాటైన నూనె వంటల వాడకాన్ని ఎంత దూరం చేస్తే అంత మంచిది. పండగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలప్పుడు వాడుకోండి, కానీ ఆరోగ్యానికి రోజు ఇలాంటి మేగడతో వంటలు వండుకునే విధానం మనం రోజు జీ తెలుగులో ఎపిసోడ్స్ ద్వారా చాలా చక్కగా చూపిస్తున్నాం. మీరు కూడా ఇంట్లో ఇట్లాంటి మార్పులు చేసుకోండి. మీ కుటుంబాన్ని, మీ ఆరోగ్యాన్ని మీరు సంరక్షించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.